హాయ్, హలో, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసాను.
Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ బి బ్లాక్లోనే raghuvamshi fashion's అండి. Shop number ninety one ninety two అయితే వస్తుంది. అండ్ వీళ్ళ దగ్గర మీరు కలెక్షన్ అయితే చూసుకోవచ్చు. మనకి regular wear, party wear, semi party wear sarees, so uniform sarees ఎలా కావాలి, wholesale, retail, cotton, designer concept బ్లౌజెస్లో, జార్జెట్లో, జ్యూట్లో, కలంకారీ, సాఫ్ట్ పట్టు అండ్ ఇటాలియన్ క్రేప్, ఇట్లా క్యాట్లాగ్స్ కలెక్షన్. ఇంకా ఒకటనైతే కాదండి, ఇంకా నాకు తెలిసిన పేర్లు అయితే ఇయ్యే. ఇంకా మీకు కలెక్షన్ తెలిసినట్లయితే సో చాలా కలెక్షన్ అయితే ఉంటాయి అన్నమాట. వీళ్ళ దగ్గర కాటన్ అయితే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా మెయింటైన్ చేస్తారండి. ఎందుకంటే చాలామంది కాటన్ లవర్స్ ఉంటారు. సో సంవత్సరం అంతా కూడా కాటన్ కావాల్సిన వాళ్ళు, వాళ్ళ కోసం అయితే మన raghuvamshi fashion's దగ్గర ఎప్పుడు కూడా కాటన్లో కూడా చాలా కలెక్షన్ ఆఫ్ సారీస్ అయితే తెప్పిస్తుంటారు. అండ్ డిజైన్స్ వైజ్ కానీ ప్రైస్ మీకు ఏది హోల్సేల్ కావాలా రిటైల్ కావాలా అనేది కూడా ఒకసారి మీరు వాళ్ళ నెంబర్కి అయితే పింగ్ చేసి అడగచ్చండి. అండ్ ఇవన్నీ కూడా చూసినారు కదా, మనకి రెగ్యులర్ వేర్లోనే చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి ఆరు ముప్పై నుంచి ఆరున్నర వస్తుంది అనమాట. అంటే ఫుల్ లెంత్ సారీస్ కూడా ఉంటాయి మనకి రెగ్యులర్ వేర్. అండ్ ఇవన్నీ కూడా చూసుకున్నట్లయితే మనకి soft pattu sarees collection ఉంటాయి. అట్లాగే ఇక్కడ మీకు క్యాటలాగ్స్, బాక్స్ క్యాటలాగ్స్ సో అవి కూడా ఉంటాయి అన్నమాట. మీకు సెట్ టు సెట్ కావాలంటే తీసుకోవచ్చు, లేదా సింగిల్స్ అలా కావాలి అన్నా కూడా హ్యాపీగా మీరైతే పింక్ చేసుకోవచ్చు అండి. అట్లాగే మనకి డిజైనర్ కాన్సెప్ట్ బ్లౌజెస్లోని ఇట్లా మనకి స్టోన్ వర్క్ విత్ కల్నేత షేట్లో, అంటే చిన్న చిన్న షుగర్ స్టోన్ వర్క్స్ అట్లా అంటాం కదా, సో అమెరికన్ స్టోన్ వర్క్ అని అలా సారీస్ కలెక్షన్ కూడా ఉంటాయండి. ఇట్లా బాక్సెస్లో ఇంకా చాలా కలెక్షన్. ఇవి మాత్రమే కాదు, ఇప్పుడు మీకు పూజలు నోములు చేసుకున్నప్పుడు బ్లౌజ్ పీసెస్ పెడతాం కదా, సో తాంబూలంకి అలా కావాలి అనుకుంటే మీకు తాంబూలాలకి ఇచ్చుకోవడానికి చక్కగా బ్లౌజ్ పీసెస్ కూడా మీకు ప్లెయిన్ ఉన్నాయి, డిజైనర్ ఉన్నాయి, పోచంపల్లి డిజైన్స్, బెనారస్, సో ఇలా కూడా ఉంటాయి అనమాట. బ్లౌజ్ బిట్స్ మీకు వన్ మీటర్ ఎయిటీ పాయింట్స్ అలా కావాలి అన్న కూడా హ్యాపీగా అయితే మీరు పింక్ చేసుకోవచ్చు అండి. అలాగే ఇక్కడ డైలీ వేర్ డిజైన్స్ అయితే ఇంకా చాలా చాలా కలెక్షన్ అనమాట. ఇంకా ఒకటి రెండు అనేది కాదు, అసలు ఇంట్రడక్షన్లోనే ఇంత కలెక్షన్ అంటే ఇంకా మీరు షాప్ విజిట్ చేస్తే మీరు ఎంత కలెక్షన్ చూసుకోవచ్చు, సో మీరే ఊహించుకోవచ్చు. అదిగో చూస్తున్నారు బ్లౌజెస్ కూడా.
మేడం ఎనభై పాయింట్లు ఒరిజినల్ టూ బై టూ నలభై రూపాయలు. ప్రిన్స్ అనే పేరుతో వస్తుందండి.
ఓకే
ప్రిన్స్ అనే పేరుతో యాభై ముక్కలు బండిలు వస్తాయి.
ఓకే
బండిలు వైజ్ అమ్ముతాము, పెట్టుబడులకైనా అమ్మడానికైనా నలభై రూపాయలు.
Okay sir.
Lining అండి ఎనభై పాయింట్ ఇరవై రెండు రూపాయలు లైనింగ్. బుటాజా ఇట్లు మీటర్ ముక్కలు వస్తాయండి. చిన్న చిన్న బుటాలు two by two original two by two ఎనభై రూపాయలు.
Okay.
అందుబాటులో ఇస్తున్న రేట్లు కూడా బాగుంటుంది క్వాలిటీ.
సో ఇట్లా బండిల్స్ కావాలన్నా మీరు హ్యాపీగా పింగ్ చేసుకోవచ్చు.
జరీనా అనే పేరుతో వస్తుందండి. Zarina original two by two మీరు సొంతానికైనా వాడుకోండి, చుట్టాలు పెట్టుబడిలో పెట్టుకోండి.
okay.
నలభై ఏడు రూపాయలు.
నలభై ఏడు.
నలభై ఏడు నెంబర్ వన్ క్వాలిటీ చూపిస్తున్నా మీకు.
ఓకే.
ఇదిగోండి, చిన్న చిన్న బుట్టాలు వచ్చేసి ఫ్యాన్సీ డిజైన్ వస్తాయి.
హ్మ్.
చిన్న అకోబా లాగా వర్క్ వస్తుంది దీని మీద. ఎనభై రూపాయలండి, ఎనభై ఐదు అమ్మేది ఎనభైకే ఇస్తున్నాను.
బావుంది. ఓకే.
లైనింగ్లు ఉన్నాయి, ఫాల్స్ ఉన్నాయి, లోపల లంగలు లైనింగ్ తాళ్ళు ఉన్నాయి, అన్నీ ఒకచోటే దొరుకుతాయి మీకు.
హ్మ్. ఓకే.
పదివేలు కానించి లక్ష రూపాయల వరకు మీ ఇష్టం అన్నమాట.
హ్మ్.
Thank you అండి. షాపు విజిట్ చేయండి.
Okay sir. So, డెఫినెట్‌గా అయితే అండి ఈ రోజు మీ అందరి కోసం ఏంటంటే మనకి శ్రావణ మాసం స్పెషల్ వరమహాలక్ష్మి పట్టు సారీ కలెక్షన్ అయితే షేర్ చేస్తాను. వీడియో ఎవరు ఎక్కడ స్కిప్ అవుట్ చేయొద్దు. అలాగే ఇంతవరకు కూడా మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే చక్కగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేసేసండి. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోండి.
ఫ్రెండ్స్, raghuvamshi fashion's Guntur మీ అందరికి తెలిసిన షాపే. మన షాప్ గుంటూరులో ఉంటుంది, బస్ స్టాండ్ నుంచి ఒక కిలోమీటర్ దూరంలో, బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో వైష్ణవి హోల్సేల్ మార్కెట్. వెల్ నోటెడ్ అండి. జనాలకి రఘువంశీ ఫ్యాషన్ అంటే అమ్ముకున్న వాళ్ళకి పెట్టింది పేరు. కొద్ది రేట్లు తగ్గించిస్తాం, చక్కటి రకాలు ఉంటాయి, అందుబాటు ఉంటాయి. షాపు విజిట్ చేయండి ఎవరైనా, ఎందుకంటే వీళ్ళ కొట్లు ఏమేమి రకాలు ఉన్నాయో మీకు అర్థమైద్ది.
హ్మ్. అవును.
వీడియోలో కొట్టంతా అన్ని రకాలు పెట్టలేం కదా. బడ్జెట్ తక్కువలో అన్న పెట్టుబడి తక్కువలో లాభాలు రావాలా.
హ్మ్.
అందుట్లో పండగ టయాలు, శ్రావణ మాసం, మంచి మంచి కలెక్షన్.
హ్మ్.
వన్ గ్రామ్ గోల్డ్ అండి, వరలక్ష్మి పట్టు రెండు వేల ఐదు వందల రూపాయలు.
హ్మ్.
మీరు ఎక్కడైనా అనుకోండి, రెండు వేల ఐదు వందలు షోరూములు అమ్ముతున్నారు, కేవలం ఆరు వందల రూపాయలు.
ఓకే. హ్మ్.
బాబా ఏం ఉన్నాయండి కలర్స్. పదహారు ఇంచెస్ బార్డర్, రిచ్ పళ్ళు, మొత్తం గోల్డ్ బంగారంతో నేసినట్టే మా చీర బంగారం అండి.
ఓకే. హ్మ్. బావున్నాయి. ఆ కలర్ చార్ట్ కూడా బావున్నాయి అన్నీ కూడా మనకి.
అంత చక్కగా ఉంది. సూక్ష్మ లోపాల గల చీరలు డ్యామేజ్ మిస్ప్రింట్లు అమ్ముతున్నారు. ఏది ఎనిమిది వందలకి.
హ్మ్.
నేను ఫ్రెష్ మగ్గాల దగ్గర నేసినవి రెండు వేల ఐదు వందల రూపాయల చీరలు ఆఫర్లు పెట్టానండి.
ఓకే.
ఒక్కొక్క డిజైన్కి నాలుగు రంగులు వస్తాయి. ఇళ్ల దగ్గర బట్టల వ్యాపారం చేసుకున్న వాళ్ళకి, గృహ ప్రవేశాలకి అన్న ఇట్లా మొత్తం తీసుకుంటే పెట్టుబడుల కంటే మీకు తక్కువ బడ్జెట్లో లాభాలు వచ్చేటట్టు ఇస్తా.
హ్మ్. హ్మ్.
ఏదైనా ఆరు వందల రూపాయలు, ఆరు వందలు.
ఆరు వందలు.
కమలం డిజైను రిచ్ పాల్లో సూపర్గా ఉంది.
ఓకే. హ్మ్.
ఒక్క రవ్వ కూడా వంక పెట్టడానికి లేదండి, దగ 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 మెరిసిపోతుంది చీర కూడా.
అదే షైనింగ్ కూడా చాలా బావుంది.
పద్దెనిమిది ఇంచెస్ బార్డర్, కమలం డిజైను, మీనాకారి బుట్ట, రిచ్ పల్లో.
హ్మ్.
ఒక్కసారి ఓపెన్ చేద్దామండి.
Okay sir. So, చూసేద్దామండి. మంచి స్పెషల్ అన్నమాట. సో, శ్రావణం పట్టు.
స్టాక్ ఇప్పుడే వచ్చిందండి. మొన్న ఒక యాభై చీరలు తెప్పిస్తే అయిపోయినాయి, మళ్ళీ అడిగారని చెప్పి తెప్పించాను.
ఓకే. Okay sir.
సూపర్గా ఉంది. మన ఇంటి మహాలక్ష్ములకి అందుబాటులో ఇస్తున్న కేవలం ఆరు వందల రూపాయలు.
బావుంది.
మొత్తం కమలం పూలతో ముద్దగా బంగారంతో నేసినట్టుంది. లైట్ వెయిట్ అండి, నేను జెన్యున్ గా చెప్తున్నాను.
లైట్ వెయిట్. హ్మ్.
బిగుసుగా మందంగా అయితే మాత్రం లేదు, అసలు బరువే లేదు చీర.
ఓకే.
బ్లౌజ్ కట్ చేస్తే సింగిల్ పొర పట్టుకుంటే తేలిగ్గా ఉంది చీర.
చాలా లైట్ వెయిట్ ఉంది. ఓకే.
చక్కటి కలెక్షను, ముద్ద జరీ బార్డర్, కాంట్రాస్ట్ మ్యాచింగ్. రెండు వేల ఐదు వందలు అమ్ముతున్నారు. అపార్ట్మెంట్లు అమ్మేవాళ్ళు కానీ, చిన్న చిన్న బట్టల షాపులు పెట్టేవాళ్ళు, ఇళ్ల దగ్గర అమ్మే వాళ్ళకి పెట్టుబడి తక్కువలో డబల్ లాభం వస్తుంది వీళ్ళకి.
హ్మ్. మంచి కలెక్షన్.
ఇది పల్లో పాటు మేడం, ఇది ఇది పౌచింగ్ ఎంత చక్కగా ఉందండి.
ఓకే.
పెద్ద పెద్ద పూలతో, మామిడి పిందెలతో, గులాబీ పూలతో ఇచ్చాడు.
బావుంది.
చిన్న మీనాకారి బుట్ట, గోల్డ్ చీర కలర్ తగ్గట్టుగా బుట్టాలు ఇచ్చాడండి, చిన్న చిన్న.
హ్మ్. కాంట్రాస్ట్‌లో చిన్న సెల్ఫ్ డిజైన్ బావుంది.
సూపర్ ఉంది. ఇది బ్లౌజ్ మ్యాచింగ్ అండి ఇది.
ఓకే. సో, బ్లౌజ్ కూడా చూసుకోవచ్చు.
అనురాధ గారు, మీరు జెన్యున్ గా చెప్పండి, ఎలా ఉంది శారీ?
బావుంది సార్. చాలా లైట్ వెయిట్‌లో.
ఈ రేటుకు వచ్చి చీరలేనా అసలు?
లేదు లేదు బావుంది.
ఆరు వందలకి డైలీ వేర్ చీరలు అమ్ముతారు.
అవును.
నేను వరమహాలక్ష్మి పట్టు చీరలు అందుబాటులో ఇస్తున్నా. ప్రతి షోరూమ్ లో అమ్ముతున్నారండి రెండు వేల ఐదు వందలు.
ఓకే. హ్మ్.
మీరు అమ్ముకోవడానికి మగ్గాల దగ్గర ఇచ్చే రేటు నేను మీకు ఇక్కడ ఇస్తున్నా. మీరు మగ్గాల దగ్గరికి వెళ్ళినా కూడా ఈ రేటు తేలేరు.
అవును.
ఇప్పుడే స్టాకు యాభై చీరలు వచ్చినాయి.
ఓకే.
మొన్న ఒక బేలు వచ్చింది, అయిపోయింది, మళ్ళీ తెప్పించా.
హ్మ్.
ముద్ద జరీబాటి చూడండి. ఇది నేను పట్టుకున్న కలర్ రాణి కలర్, డార్క్ పచ్చి మామిడికాయ colour matching, gold spot colour, violet lavender కి వైలెట్ మ్యాచింగ్ సూపర్ ఉంది.
ఓకే. హ్మ్. బావుంది.
ఇది వచ్చేసి కమలం పూల్లో ముద్ద జరీబాటు లీఫీ ప్యాటర్న్. ఇది డిఫరెంట్ గా ఉందండి.
అదే డిజైన్, కొత్త డిజైన్.
ఎనిమిది వేల్లో చూపించాడు, ఎనిమిది వేల్లో ఒరిజినల్ దాంట్లో చూపించాడు. అదే డీని ఇందులో ఇచ్చేసాడు.
ఓకే.
బాటిల్ గ్రీన్ అండి, gold spot maroon combination, violet colour dark matching, పట్టురాణి colour, బచ్చల పండు కలనేత కలరు, సూపర్ ఉంది.
హ్మ్. dark. ఓకే.
స్క్రీన్ షాట్ తీసుకోండి, షాపు విజిట్ చేయండి. వీడియోలో పెట్టేది ఫిక్స్డ్ రేటు, అమ్ముకునే వాళ్ళకి బల్క్గా కొనే రేటు, లక్ష రూపాయలు కొనే వాళ్ళకి ఇచ్చే రేటు నేను వీడియోలో పెట్టేస్తున్నా.
హ్మ్. ఓకే.
ఏదైనా సరే ఆరు వందలు.
హ్మ్.
ఇంకో డిజైన్ చూడండి మేడం, అది కూడా ఇంకో డిజైన్ అటు పెట్టాను, అది కూడా సూపర్.
ఓకే. ఓకే.
చిన్న చిన్న కమలం పూలతో లీఫీ ప్యాటర్న్ ముద్ద జరి, పద్దెనిమిది ఇంచెస్ బార్డర్, రెండు వేలు, డౌట్ లేదు దాంట్లో.
హ్మ్. Okay.
One gram Gold వరల వరమహాలక్ష్మి పట్టండి.
border.
ఎలా ఉన్నాయండి కలెక్షన్?
బాగున్నాయి సార్. కలర్స్ కూడా బాగుంది.
చాలా బాగుంది.
That light weight ఉందండి. సో జెన్యూన్‌గా చెప్తున్నాను, అసలు బరువు లేదు.
లైట్ వెయిట్, బరువే లేదు. రాణి colour, green colour, violet, dark orange combination. Madam ఒక్కసారి ఇటు రండి మేడం,
బావుంది. సో దేనికి అదే హైలైట్ అండి. ట్రీ స్టెప్ బార్డర్‌లో అయితే వచ్చేస్తుంది మొత్తం కూడాను.
షాపు విజిట్ చేయండి, చక్కటి అవకాశం.
ఓకే.
రాణి కలరు మేడం ఒక్కసారి, ఇది దూరాభారం నుంచి వస్తారు కదా, వీళ్ళకి పళ్ళు ఎలా ఉంది, బ్లౌజ్ ఎలా ఉంది, జస్ట్ ఎగ్జాంపుల్ అన్నమాట.
హ్మ్. జూమ్ ఇన్ చేస్తున్నాను చూసేసేయండి. సో చాలా బాగున్నాయండి అవుట్‌ఫిట్స్.
వైలెట్, రాణి colour, green colour, orange colour, lavender colour, bottle green, పట్టు రాణి కలర్.
హ్మ్.
అబ్బాయి ఏమి ఇచ్చాడండి మ్యాచింగ్, సూపర్గా ఉన్నాయి.
బావుంది. సో లైట్ అండ్ డార్క్ షేడ్స్‌లోని మంచి ఫ ప్యూర్ ఆఫ్ మనకి గోల్డ్ థ్రెడ్‌తోని.
ఇవి పండగ టైర్లు మగ్గాల దగ్గర ఆఫర్లు పెడతారండి.
Okay sir.
చక్కగా మీకు అవకాశం ఉంది.
హ్మ్.
అమ్ముకున్న వాళ్ళైనా కొద్దిగా ఎక్కువ స్టాక్ అన్న షాపు విజిట్ చేయండి.
ఓకే.
మీ దగ్గర రకాలు ఎన్నో రకాలు ఉన్నాయి నా దగ్గర, ఓకేనా?
హ్మ్. సో ఇందులో ఏదైనా మనకి హోల్‌సేల్ రేట్ అయితే ఆరు వందలు.
హోల్సేల్గా నాలుగు నాలుగు వస్తాయండి.
హ్మ్.
సెట్ వైజ్గా ఆర్డర్ పెట్టుకోండి. ఇంకా రకాలు ఉన్నాయి, మీకు వీడియోల్లో వస్తాయి.
ఓకే.
మనం ఇప్పుడు చూపించిన కలెక్షన్ వరమహాలక్ష్మి పట్టు చీరలు లైట్ వెయిట్, కేవలం ఆరు వందల రూపాయలు, ఓకేనా?
Okay sir. హ్మ్.
Thank you అండి.
Okay sir. అంటే సార్ ఇప్పుడు మీరు సిక్స్ హండ్రెడ్ చెప్పారు కదా! సెట్ వైస్ ప్రైస్ అన్నారు. మరి సింగిల్ కావాలంటే ఎలా?
మేడం కొద్దిగా ఎక్కువ బల్క్గా కొనే రేట్ చెప్పండి, యాభై వేలు అట్లా కొనే వాళ్ళకి ఇచ్చే రేట్లు చెప్పాను.
హ్మ్. ఓకే.
సింగిల్ చీర రేట్ వచ్చి ఏమనుకోవద్దు, ఎనిమిది వందల రూపాయలండి.
హ్మ్. ఎనిమిది వందలు పడుతుంది.
ఎనిమిది వందలు.
ఓకే.
కొరియర్ కవరు ఒక అమ్మాయిని పెట్టి సింగిల్ చీర సపరేట్ కడుతూ వాళ్ళకి పెడుతున్నాను.
హ్మ్.
ఎనిమిది వందల రూపాయలు సింగిల్ చీర రేటు.
ఓకే.
ఎనిమిది వందలు అన్నా కూడా చాలా తక్కువే అండి.
అవును. లైట్ వెయిట్ ఉంది.
వెయ్యి రూపాయలు ఇచ్చినా కూడా తక్కువ, ఎందుకంటే లైట్ వెయిట్ పట్టు చీరలు నేను ఇచ్చేది.
హ్మ్.
మీకు ఇమిటేషన్ కావాలా చెప్పండి.
ఓకే. హ్మ్.
ఇక్కడ మాకు కాంప్లెక్స్లో చిన్న డ్యామేజ్, సూక్ష్మ లోపాలు గల చీరలు కూడా అమ్ముతున్నారు.
అవును.
బంగారం బంగారమే, గిల్టు నగలు గిల్టు నగలు, ఓకేనా?
అదే ఏదైనా అంతే.
మీకు తెలియదు ఏం లేదు.
మనకి క్వాలిటీ బట్టి.
శారీస్ అయితే సూపర్గా ఉన్నాయి.
హ్మ్.
షాపు విజిట్ చేయండి అన్న. దూరాభారం ఉందా అంటే మీకు చక్కగా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి, బిల్ పెడతాను.
Okay sir. So చూస్తున్నారు కదండీ, హోల్‌సేల్ ప్రైస్ అంటే సెట్‌కి మనకి ఫోర్ కలర్స్ వస్తాయి.
ఫోర్ ఫోర్ కలర్స్ వస్తాయండి.
సెట్ వైస్ మీరు ఆ ఫోర్ సెట్ తీసుకుంటానంటే ఒక్కొక్కటి ఆరు వందలు పడుతుంది.
ఒకటి కావాలి, రెండు కావాలన్నా ఇస్తారండి. కానీ అప్పుడు మీకు ప్రైస్ అయితే ఎనిమిది వందలు అనమాట. సో హోల్సేల్ ఉంది, రిటైల్ ఉంది. సో ఎలా అయినా ప్రాబ్లం లేదు. మీకు జెన్యున్గా కావాలి అనుకునే వాళ్ళు లంసమ్ అంటే ఎక్కువ తీసుకుంటామంటే మీకు వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంది. సో హ్యాపీగా మీరు వీడియో కాల్ అయితే కూడా పిక్ చేసుకోవచ్చు. అండ్ ఈ రోజు కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం ఏ కలెక్షన్ కావాలి కామెంట్ సెక్షన్లో అయితే
చేయండి. సో మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.